వీడేంట్రా బాబు నా చేతిలో ఉండే పవర్ అయితే చూపించి ఆ స్లాబ్ మీద ఉండే తడకైతే టప్పనైతే పైకైతే లేపి నా భుజం మీద అయితే ఫట్నైతే పెట్టి కోతి చూసినవా ఎలా పరిగెడుతుందో ఆ స్లాబ్ అంటే అయితే అలాగా పరుగోమనుకుని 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 లాస్ట్ కి అయితే వచ్చేసి నా రెండు చేతులు ఉండే నర నరాల పవరు నా రెండు చేతులు ఉండే దమ్ము అయితే చూపించి ఆ తడకైతే టప్పనైతే పైకి తీసిరేసి అదే తడకైతే పట్టుకుని నా కుడుకోలైతే స్లాబ్ కైతే టప్పనైతే దొన్నైతే పెట్టి మళ్ళీ పైకైతే లేచి ఆ తడకైతే గిర్రనైతే తిప్పి నా భుజం మీద ఒక దమ్మున్న మగాడిలాగైతే పెట్టానా. బిల్డింగ్ కి ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఏంటంటే ఐరన్ కప్పులు గోవా వచ్చేసి షీట్ వర్క్ కోసము గ్లాస్ ఫిట్టింగ్ అయితే కట్టామన్నమాట. ఆ ఐరన్ కప్పులు గోవా మీద వాళ్ళు పనిచేసేటప్పుడు అటు ఇటు నడుస్తారు కదా, నడిచేటప్పుడు వాళ్ళకి ఇబ్బందిగా ఉండకూడదని కర్రలైనా కట్టమంటారు ఆ పైపులకి, లేకపోతే తడకలైనా ఏమంటారు. వీళ్ళైతే తడకలైతే ఏమంటారు. ఆ పైపుల మీద అయితే తడికలు అయితే వేస్తున్నాం కదా, ఆ తడికల మీద వాళ్ళు ఎక్కి పనిచేసేటప్పుడు ఏంటంటే ఆ తడక అనేది అటు ఇటు జరగకుండా ఉన్నట్టుకి ఏంటంటే తాళైతే కట్టాలా. ఒక తాడైతే తీసుకుని నాలుగు పీట్ల పైపుకుని తడకైతే కట్టేసానా, ఇంకో తాడైతే తీసుకుని నాలుగు పీట్ల పైపుకుని తడకైతే కట్టేసానా. ఇంకో మూడు వందల ఎనభై తడికలు అయితే వేయాలా. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.